హాయ్ అండి, లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి మనం కటింగ్ చేసి శారీలో బ్లౌజ్ పీస్ అనమాట. చూసారా, ఇలా గోటు వస్తే ఎలా కుట్టాలి, గోటు పోకుండా ఎలా కుట్టాలి అనేది ప్రతిదీ అయితే క్లారిటీగా చెప్తాను. ముందుగా అయితే నేనైతే ఒక వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఎనభై పాయింట్లు కూడా సరిపోతాయి ఒక్కొక్కరికి. కాకపోతే వీళ్ళకి ఏంటంటే కొంచెం హ్యాండ్స్ ఫుల్ అనమాట, ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టాలి. అందుకని చెప్పేసి మీటర్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇదైతే నాలుగు మడతల మీద ఫోల్డింగ్ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా మనకి ఇలా రెండు మడతలు వేయాలి. వేసి కటింగ్ కొలతలు అయితే చెప్తున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు పదమూడు ఇంచులు అనమాట. చెస్ట్ ముప్పై, నడుము వచ్చేసి ఇరవై నాలుగు, హ్యాండ్ పొడవు ఐదు, లూజ్ వచ్చేసి ఒక టెన్ అనమాట. అంటే అది కూడా ఐదే అనమాట. ఈ కొలతలతో బ్లౌజ్ అయితే కటింగ్ అయితే వేస్తాను, చూసేయండి. ముందుగా మా మేమేంటంటే ఇస్త్రీ చేయమంటే నీటిలో తడిపి ఇస్త్రీ చేస్తారు కదా, మేము చేయకుండానే కుట్టేస్తాం. ముడతలేమి రాదు, చాలా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కుట్టే దాంట్లోనే ఉంటుంది అనమాట. ఏదైనా సరే మనం కుట్టే మనం సరిగ్గా కుడితే అది కూడా సరిగ్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఎల్ స్కేల్ ఉంటే తీసుకోండి, ఎల్ స్కేల్ లేకపోయినా పర్లేదు. ఎల్ స్కేల్తో అయితే కొంచెం హెచ్చు తగ్గులు ఉంటే అన్నీ పోతాయి అనమాట. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేస్తే క్రాస్ ఏమైనా ఉన్నా పోతుంది. తర్వాత అంచులు కుట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత మనకి ఫైవ్ అనమాట. లూజ్ వచ్చేసి టెన్, అంటే టెన్ అంటే టెన్లో హాఫ్ ఫైవ్. ఇప్పుడు టూ హ్యాండ్స్ కటింగ్ వేస్తున్నాను. టూ హ్యాండ్స్ పొడవు, రెండు హ్యాండ్లు ఒకేసారి కటింగ్ వేసేయాలన్నమాట. ఇది ఫైవ్ పెట్టాను, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టేశాను. లూజ్ కూడా ఫైవ్ కదా, ఖర్చు కోసం వచ్చేసి ఒక రెండు ఇంచులు పెట్టుకుంటే సరిపోద్ది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్ అన్నాను కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే, అయితే హాఫ్ హ్యాండే కుట్టమన్నారు. నేను తీసుకున్నది మాత్రం మీటర్ ముఖాలు ఫస్ట్ స్టార్టింగ్లోని ఫుల్ హ్యాండ్ కుట్టమన్నారు, ఇంకా అందుకని చెప్పేసి నేను మీటర్ తీసుకున్నాను. తర్వాత వచ్చి హాఫ్కి షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఇప్పుడు నడుము కొలత వచ్చేసి ట్వంటీ ఫోర్ అంటే సిక్స్ కదా, సిక్స్ వచ్చే వరకు చూసుకొని ఇది ఇలా అడ్డంగా పెడితే సిక్స్ రావాలన్నమాట. నడుము కొలతను బేస్ చేసుకుని హ్యాండ్స్ అయితే కటింగ్ వేస్తాం. కుట్టండి, చాలా ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్ట్రైట్గా గీసి మధ్యలో గీత, చిన్న బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇంక ఇలా క్రాస్గా హ్యాండ్ షేప్ డిజైన్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. ఇంతేనండి, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. డ్రా చేసాం కదా, డ్రా చేసినట్లుగా కటింగ్ అయితే వేసేసుకోవాలి. చాలా సింపుల్ అనమాట. హ్యాండ్ కటింగ్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవి అయితే చూసి మీరు ఫాలో అయిపోవచ్చు. ఇప్పుడు ఎలా అయితే కట్ చేస్తామో, ఎలా అయితే డ్రా చేస్తామో అలా అయితే కటింగ్ అయితే వేసేస్తున్నాను. మీరు కూడా అలానే వేసేయండి.
అంతేనండి, హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది మనకి. అసలు ఆ కొలతల ప్రకారంగా కటింగ్ వేస్తే ఎవరికైనా సరే, ఏ సైజు వారికైనా సరే ఇట్టే మన కటింగ్ అయితే వేసేయచ్చు. ఇప్పుడు హ్యాండ్ లోతు కూడా తీసేస్తాం చూసేయండి. ఇప్పుడు మనము ఇక్కడ సెంటర్ నుంచి వన్ ఇంచ్కి అవతలకి వేయాలి. అక్కడ అక్కడ నుంచి ఇటు సైడ్కి వన్ ఇంచ్కి వేసి మధ్యలో డాట్ అయితే గీయాలన్నమాట. అక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు వరకు లోతు తీసుకొని ఇలాగ క్రాస్ కరువుగా అయితే ఒక గీత అయితే గీయాలి. మీకు అర్థమైంది కదా నేను ఎలా డ్రా చేస్తాను ఏంటనేది. మనకు సెంటర్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి వచ్చేసి మన మన వైపుకి ఉండాలి. తర్వాత ఇక్కడ హ్యాండ్ జాయింట్ సైడ్ జాయింట్ల దగ్గర నుంచి వన్ ఇంచు బయటకు అవతల సైడ్కి ఉండాలన్నమాట. మధ్యలో రెండు డాట్స్కి మధ్యలో ఒక చిన్న గీత పెట్టేసి ఒక పావు ఇంచు కొలతలతోని మనం క్రాస్ తీసుకోవాలి. చిన్న టక్కి చేసుకున్నాం అనుకోండి గుర్తుగా ఉంటుంది అనమాట. అంటే అది హ్యాండ్కి ముందు ముందు భాగానికి అని చెప్పేసి. లేదంటే ఒక్కోసారి అది ఏం చేస్తా లోతు తీసింది వెనక పార్ట్కి వేసేస్తామన్నమాట కంగారులోని. అందుకని ఇలాగ చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఇక చెప్పాను కదండి, మన ఛానల్లో చాలామంది చూసే ఉంటారు. నేను క్లాత్ని నేననే కాదు మా విలేజ్లో ఎవరు కూడా క్లాత్ని అయితే తడిపి ఐరన్ చేయరు, బాగుంటుంది అంటారు. కానీ మేమైతే తడిపి ఐరన్ చేయకుండా నీట్గా అయితే ఇంక మేమే చేతులతో ఫోల్డింగ్ అయితే చేసుకుంటూ అయితే మేమైతే కటింగ్ అయితే వేసేస్తామన్నమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇంకా అటు సైడ్ హ్యాండ్స్ తీసాం కదా, ఇటు సైడ్ వచ్చేసి ఇక బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే వేస్తున్నాను. ఇలా ఎల్ స్కేల్ యూజ్ చేస్తే మనకు చాలా మంచిది. ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే పోతాయి అన్నమాట. అది కిందదేమో హెచ్చు తగ్గుల కోసం, తర్వాతదేమో ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు హ్యా మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి, బ్లౌజ్ వాళ్ళ పొడవు వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అనమాట. బ్లౌజ్ పొడవ టోటల్ పొడవు బ్లౌజ్ అనమాట థర్టీను. మనకు ఒక హాఫ్ ఇంచ్ కొలత కింద ఆల్రెడీ వన్ హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, ఇంకా పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకొక బాక్స్ ఇప్పుడు వీళ్ళకి నడుము వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ అనుకోండి, దానికి ఖర్చుకు ఒక రెండు వన్ ఇంచ్ వచ్చేసి టక్స్ కోసం ఇస్తే సరిపోద్ది అనమాట. నడుము వచ్చేసి మనకి సిక్స్ అనమాట. ఇంకా నా సిక్స్కి ఒక త్రీ ఇంచెస్ కలుపుకుంటే నైన్ అవుతుంది. నైన్ ఇంచెస్తోని ఒక బాక్స్గా అయితే తయారు చేసుకోవాలన్నమాట. చూసారా, six seven eight nine inches అనమాట. ఇప్పుడు వీళ్ళు షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇది స్మాల్ సిక్స్ అంటే స్మాల్ సైజ్ కదా, అందుకని చెప్పేసి నడుము కొలత సిక్స్ వచ్చింది అనుకోండి స్మాల్ అనమాట. సెవెన్ వచ్చిన స్మాలే, ఎయిట్ నైన్ అలా వచ్చిందంటే బిగ్. దానికి మనము షోల్డర్ వచ్చేసి మనం ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ పెట్టినా సరిపోద్ది. కానీ చిన్న బ్లౌజులకి ఏంటంటే ఒక ఫైవ్ పెడితే సరిపోద్ది. ఇప్పుడు చంక దింపు కూడా నేను ఒక ఫైవ్ అండ్ హాఫ్ అలా పెట్టాను. ఇప్పుడు చూసి చూడాలన్నమాట. మనకి చంక వచ్చే నడుము భాగం వచ్చేసి ఆరు వస్తే చెస్ట్ వచ్చేసి ఏడు వస్తుంది. అయితే ఇప్పుడు నెక్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్, నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్, షోల్డర్ వచ్చి త్రీ, నెక్ వచ్చేసి టూ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ డ్రా చేశాను.
ఇప్పుడు వీళ్ళకి నడుము వచ్చేసి ఎంత అనేది నడుము నడుము తీసేస్తే మిగతాదంతా మనకి మెడ వస్తుంది అనమాట. నెక్ మనకి ఎంత రౌండ్ కావాలో అంత డ్రా చేసుకోవచ్చు. కొత్తగా వీడియో స్టార్ట్ చేస్తున్నాను కదా, కొంచెం కన్ఫ్యూజన్ అవుతున్నాను. వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ప్లీజ్ అర్థం చేసుకోండి. నా వీడియోస్ చూస్తూ చాలామంది చూస్తూ లైక్ చేస్తున్నారు, చాలా చాలా thanks అండి మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ రోజుల్లో ఏది ఏ ఏది ఒరిజినల్ కనిపెట్టలేకపోతున్నాం కదా. ఇప్పుడు నడుము వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, సరిగ్గా మనకి నెక్ వాళ్ళు మన బ్లౌజ్ కొలత అయితే నేను మీరు డ్రా చేయలేదు కానీ తీసుకున్నాను, ఒక ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మిగతాది మొత్తం నెక్కి డ్రా చేశాను. షోల్డర్ దగ్గర టూ ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, నెక్ కింద వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ తీసుకున్నాం అనుకోండి, రౌండ్ సర్కిల్ చాలా బాగా వస్తుంది అనమాట, నీట్గా వస్తుంది. కోడిగుడ్డు ఆకారంలో రాకుండా రౌండ్గా వస్తుంది. ఇలా one one and half inch gap మధ్యలోకి ఇచ్చేసి ఇప్పుడు చూడండి ఏడు వచ్చింది కదా. ఇక్కడ నుంచి కొలిస్తే మనకి చెస్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి సెవెన్ రావాలి. అదే ఇక్కడ నుంచి ఇలా కొలిస్తే నడుము కొలత సిక్స్ ఇంచెస్ రావాలన్నమాట. నాకైతే సరిపోయింది. ఒకవేళ అక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి, కొంచెం గీత పైకి కిందకి పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం హ్యాండ్ కటింగ్ చేసినప్పుడు యాజ్ it is అలాగే మనకు రౌండ్ నడుము రౌండ్ చంక రౌండ్ ఆరు వచ్చేలా కటింగ్ వేసాం కాబట్టి దీని రౌండ్ కూడా ఆరే వస్తే మనకి కుట్టేటప్పుడు ప్లస్ సింబల్ వస్తుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలా అయితే కటింగ్ వేసానో అలా ఎలా అయితే డ్రా చేస్తానో అలా అయితే కటింగ్ వేసేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోద్ది. వీడియో తీస్తూ కటింగ్ వే అంటే అర్థమయ్యేటట్లు చెప్పడానికి మధ్య మధ్యలో ఆపుతూ ఉంటున్నాను కదా, అలా లేకుండా ఉంటే మనం ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనం బ్లౌజ్ కటింగ్ అయితే వేసేయచ్చు. స్టిచ్చింగ్ ఒక వన్ వన్ అవర్లోని కానీ బాగా ఏమైనా డిజైన్లో పెడితే వన్ అవర్, లేదంటే ఒక థర్టీన్ మినిట్స్లో అయితే కుట్టేయచ్చు. ఇప్పుడు ఇటు సైడు మనకి నడుములు నడుముకు బెల్ట్లు వేస్తాం కదా, బెల్ట్కి అయితే తీసేస్తున్నాను. మిగతాది ఇదేమో అని షేప్ పట్టీలకి అనమాట. ఇంక మిగతా క్లాత్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోరాస్ వచ్చేసి మన వైపు ఉన్నాయి, ఓపెన్స్ క్లోజ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉన్నాయన్నమాట. ఓపెన్స్ మన వైపు ఉన్నాయి, క్లోజ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు బాగా క్లాత్ సర్దేసుకొని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. మనం కుట్టేది క్రాస్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గా పెడుతున్నాం, లేదు క్రాస్ కాదనుకుంటే స్ట్రైట్గా పెట్టేయాలి. ఎందుకంటే మనం క్రాస్ వద్దనుకుంటున్నాం కాబట్టి క్లాత్ని స్ట్రైట్గా పెట్టేసి మనం ఈ బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా వేసేయాలన్నమాట. ఇప్పుడు క్రాస్ కటింగ్ నేను కటింగ్ వేస్తున్నాను కాబట్టి క్రాస్గా అయితే నేను క్లాత్ని అయితే పరిచాను, వేసి బ్యాక్ పార్ట్ వేసాను అనమాట దాని మీద. ఇప్పుడు చూడండి చాలా ఈజీగా కటింగ్ అయిపోద్ది. ఇక్కడే మీరు బాగా వినాలన్నమాట. నేను చెప్పేది మీకు అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ చేయండి, నేను మరలా డీటెయిల్డ్గా నేను ఒక వీడియో అయితే తీస్తాను.
ఇప్పుడు మనం ఈ కొలత ప్రకారంగా అయితే ఈ బ్లౌజ్ని ఈ బ్లౌజ్ కొలత ప్రకారంగా మనం కటింగ్ వేస్తున్నాం కదా, అంటే మనం తీసుకున్న బ్లౌజ్ని బట్టి సైజుల వారీగా అయితే ఉంటుందన్నమాట కొలత. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే చుట్టూరు ఇంకా ఎంతైతే ఉందో నీట్గా బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ డ్రా చేసేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న టిప్స్ చెప్తాను చూడండి. మనకి షోల్డరు నెక్ ఎక్కడ వరకు ఉందో కొంచెం గీత, ఇదిగోండి అక్కడ పైకి ఒక గీత అక్కడ వరకు అని, తర్వాత వచ్చేసి ఇక్కడ, తర్వాత ఇక్కడ, ఇలా మనకి గుర్తుగా అనమాట. మనం క్లాత్ తీసేస్తాం కదా, అప్పుడు గుర్తుండాలి కదా అది ఎంతవరకు వచ్చింది అనేది. ఇక్కడ మనం లోతు తీసేటప్పుడు కూడా మనం గుర్తుకి నేను ఇలా పెడుతున్నాను, తర్వాత నేను డ్రా చేసినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నెక్ ఎంత అనేది ఇప్పుడు డ్రా చేసేయండి, ఎందుకంటే మళ్ళీ క్లాత్ తీస్తే కొంచెం అటు ఇటుగా జరిగే ప్రమాదం ఉందన్నమాట. అందుకని చూసారా, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం అలా గీతలు గీసాం కాబట్టి ఇదిగోండి ఫ్రంట్ ఒకసారి మనకు నెక్ ఫ్రంట్ నెక్ ఎంత రావాలో చూసుకొని టేప్ పెట్టి ఇప్పుడు కరెక్ట్ ఇక్కడ వచ్చేసి చంక రా లోతు తీయాలి. అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింట్ల కోసం ఖర్చు వదిలేయాలి. ఖర్చు ఖర్చు వదలాల్సిన అవసరం, ఖర్చుతోనే నేను చిన్న సైజ్ సిక్స్ కదా, చిన్న సైజ్ కాబట్టి నైన్ ఇంచెస్ పెడుతున్నాను. టూ ఇంచెస్ వచ్చేసి నైన్, టూ ఇంచెస్ వచ్చేసి డాట్ పొడవుకు అనమాట. ఇప్పుడు ఆ డాట్ ఇక్కడ వచ్చేసి షోల్డర్కి వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చుల కోసం అయితే ఒక వన్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ ఈ మూడు డాట్లు కలిపేయాలి. అక్కడ పైన ఏంటంటే ఒక త్రీ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను అనమాట, అటు సైడు జాయింట్ల సైడ్ అనమాట. ఇప్పుడు సేమ్ యాజ్ it is అలాగే కటింగ్ చేసేస్తున్నాను. అయిపోయింది కటింగ్. చాలా ఈజీ కదా, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. చాలా ఈజీ. ఇప్పుడు ఇది కూడా కటింగ్ వేసాను. ఇంక ఇది ఇది ఎలా అయితే కటింగ్ వేసానో అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అలాగే కటింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అనమాట, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంక నెక్ కూడా అలానే కటింగ్ అయితే వేసేయండి. చాలా ఈజీగా అయితే కటింగ్లు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి కావాల్సిన ఇంకేమేం కావాలి, హ్యాండ్కి ఒకవేళ సారీ ఈ డాట్లు వచ్చేసి చాలా ఈజీ అనమాట. మన ఛానల్లో నేను డీటెయిల్గా పెట్టాను చూడండి డాట్లు ఎలా చేయాలనేది. ఇప్పుడు వచ్చేసి ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఆ లైనింగ్ పీసెస్లు పట్టేసి కటింగ్ అయితే వేసేయాలి. వేసేస్తే ఇంక ఇంత అయిపోయింది అనమాట. ఇంకా మనకు కావాల్సిన మెడ పీసులు కావాలి. ఇంకా వచ్చేసి హ్యాండ్కి ఏమన్నా చిన్న చిన్న క్లాత్ ఏమైనా పడితే ఆ పీసులు అయితే కటింగ్ అయితే వేసుకొని ఇంకా మనం కుట్టేయడం అనమాట. చూసారా లైనింగ్ బ్లౌజ్ కటింగ్ ఎంత ఈజీనో. కానీ అదేంటో లైనింగ్ బ్లౌజ్కి తక్కువ ఎక్కువే ఇస్తారు, ప్లెయిన్ బ్లౌజ్కి తక్కువ ఇస్తారు. రెండు కటింగ్ ఒకటే. అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నాకు అర్థం కావట్లేదు. అసలు ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాలంటే చిరాకేస్తుంది, చాలా అమౌంట్ తక్కువ అనమాట. మా విలేజ్లో అయితే మరీను.
ఇదండి వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నా నుండి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కామెంట్ చేయండి. అంటే ఇంకా ఏమైనా ఏదైనా బ్లౌజులు కానీ, డ్రెస్సెస్ కానీ, హై నెక్కలు కానీ ఏదైనా సరే మీరైతే కామెంట్ చేసి అడగండి. నేనైతే రిప్లై ఇచ్చి ఆ వీడియో అయితే మీకోసమే తీస్తానమాట. వీడియోలు నేను పెట్టడం కొంచెం లేట్ అవుతుంది కదా అనుకో, ఏం అనుకోవద్దండి. అంటే నేను కొంచెం వర్క్ పనిలో బిజీగా ఉండే అందుకని చెప్పేసి నేనైతే ఇంకా కటింగ్ అయితే ఈ వీడియోస్ నేను తీయలేకపోతున్నాను. నార్మల్ వీడియోలు ఏదైనా ఎవరైనా మనం తీసేయచ్చు, కానీ వీటికి సపరేట్గా ఒక మనిషి అయితే ఉండాలన్నమాట. అందుకని నాకైతే కుదరట్లేదు. ఎలాగైనా సరే ఇంక వీడియోలు అయితే నేను పెడుతూ ఉంటాను, వారానికి ఒకటి రెండు అయినా సరే. ప్లీజ్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.